ఐనముక్కల ఎస్సీ పాలెంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ చేసిన ఎరిక్షన్ బాబు దోర్నాల మండలం ఐనముక్కల గ్రామంలోని ఎస్సీ పాలెంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఒకరోజు ముందుగానే ఐనముక్కల గ్రామంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు స్వయంగా పాల్గొని లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన గ్రామ సభలో ఎరిక్షన్ బాబు ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో పెంచిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఉదయం 7 గంటల నుండి పంపిణీ చేశామన్నారు. వృద్ధాప్య వితంతు పింఛన్దారులకు 4,000, వికలాంగులకు 6,000 అందించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, టీడీపీ కూటమి నాయకులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ఆ డబ్బులు తీసుకొని
8,000 రూపాయలు, 4,000 రూపాయలు. ఎవరు?
సార్కు దండం పెట్టు.
చంద్రబాబు నాయుడు గారు ఇస్తుంది.
చంద్రబాబు నాయుడు ఇస్తారు, సార్కు దండం పెట్టు. అది
అటు
సార్కు నమస్కారాలు చెప్పు.
4,000 రూపాయలు అంటే 4,000 చంద్రబాబు నాయుడు గారు పెట్టి మీకు 4,000 రూపాయలు సరేనా?
అక్క, చంద్రబాబు నాయుడు ఇచ్చాడు నీకు పింఛను.
చంద్రబాబు నాయుడు గారు మీ ఇంటికి వచ్చి మీకు దండం పెట్టి మరీ 4,000 రూపాయలు డబ్బులు ఇవ్వమని చెప్పి పంపించింది మేడం అందుకని వచ్చాను.
అక్క, సార్కు వందనాలు చెప్పు.
సరేనా?
పర్లేదు.
సార్కి స్వాగతం, సుస్వాగతం. మీ అందరికీ తెలుసు, గత 2014 నుంచి 19 వరకు కూటమి ప్రభుత్వంలో 200 పెన్షన్ నుంచి 2000 రూపాయలు ఉంది. అలాగే మా తమ్ముని చదివించుకుంది. మేమందరం కూడా ఉద్యోగాలు.
మరి దోర్నాల మండలంలో మరి ఐనముక్కల పాలెంలో మరి ఎస్సీ కేటగిరీ కింద ఉన్న ఈ పాలెంలో మరి ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, ఇన్ఛార్జ్ అయిన
శివ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట చెప్పారు. 3000 ఏదైతే వస్తుందో 1000 రూపాయల పెన్షన్ ఇమ్మీడియట్ పెంచుతామని చెప్పేసి ఆ రోజు మనం మాట ఇవ్వటం జరిగింది. గతంలో కూడా 200 రూపాయలు వచ్చే పెన్షన్ని 2000 రూపాయలు చేసింది కూడా అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధికారంలోకి వచ్చినాక 1000 రూపాయలని దగ్గర దగ్గర 5 సంవత్సరాలు 250 250 పెంచుతూ 5 సంవత్సరాలు 1000 పెంచారు. ఈరోజు మనం పేదలకు మనం ఆ డబ్బులు పంపిణీ కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం, పెన్షన్లన్నీ కూడా. అదేవిధంగా మహిళలకి ఏదైతే దీపం పథకం ఉందో 3 గ్యాస్ సిలిండర్లు మీకు ఇస్తామని చెప్పాం. ఈరోజు ఆ పథకాన్ని కూడా మనం ఈరోజు అందరికీ కూడా ఇస్తున్నటువంటి సందర్భం మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఇంకో మాట ఇచ్చాం, త్వరలోనే ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ రాష్ట్రంలో మీకు ఆర్టీసీ బస్సులో గౌరవప్రదంగా టికెట్ లేనటువంటి ఉచిత ప్రయాణాన్ని మీకు కల్పించబోతున్నామని చెప్పేసి కూడా మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. ఎంతమంది రాష్ట్రంలో మహిళలు ఉంటే అందరూ కూడా మీకు ఎక్కడ కూడా బస్సు టికెట్ లేకుండా ఉచితంగా ప్రయాణాన్ని కల్పించబోతుంది మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు కూటమి ప్రభుత్వం. ఇంకో మాట కూడా ఇచ్చాం మీకు, ఎవరైతే మన ఇంట్లో పిల్లలు ఉన్నారో చదువుకునే పిల్లలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం మనం రేపు పాఠశాల ప్రారంభోత్సవం నాటికి కూడా ఇవి కూడా ఆ డబ్బులు కూడా మనం ఇవ్వబోతున్నామని చెప్పేసి మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా రైతాంగానికి మనం మాట ఇచ్చాము. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీకు ప్రతిదీ కూడా మన ఇంటికే వస్తున్నటువంటి సందర్భాలు ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ కూడా ప్రకటించడం కూడా జరిగింది. ఇన్ని కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మన నాయకుడు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మరి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం జనసేన బీజేపీ పవన్ కళ్యాణ్ గారు కానీ అదేవిధంగా నరేంద్ర మోడీ గారు కానీ వీరందరి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు మన రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటా పోతా ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. ఏ ప్రభుత్వం అయితే వచ్చి పేదలకి మరి ఆదుకుంటుందని చెప్పేసి ఒకటి మీరు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. గత 5 సంవత్సరాల్లో ఈ కాలనీలో, ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా మన దళితులకి ఒక్క లోన్ ఇచ్చినటువంటి పాపాన పోలే సందర్భాలు లేవు. అందుకనే నిన్నగాక మొన్న మనం ఈరోజు ఆన్లైన్ ఓపెన్ చేశాం. ఎవరైతే దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు ఉన్నారో వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. ఇంకా కొంతమందికి రాని వాళ్ళు ఎవరుంటే ఖచ్చితంగా వారిని గుర్తించి ప్రభుత్వం వారికి సహాయ సహకారాలు అందించేటటువంటి దిశగా మనం ఈరోజు ఆలోచిస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో మన చదువుకున్న బిడ్డలకి ఎక్కడ కూడా ఉద్యోగాలు వచ్చినట్టు పరిస్థితి లేవు. మరి మన యువ నాయకుడు యాత్ర చేసేటప్పుడు ప్రతి గ్రామానికి వచ్చారు. ఆ గ్రామంలో చదువుకున్న బీటెక్లు, ఎంబీఏలు, ఎంఏలు చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఉద్యోగాలు లేక గాలికి తిరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రతి సంవత్సరం 4 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు మనకు మాట ఇవ్వటం జరిగింది. ఆ మాట ఇచ్చిన ప్రకారం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే 16,000 పైచిలుకు డిఎస్సి ద్వారా టీచర్ పోస్టులు భర్తీకి నోటిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది. ఆ నోటిఫికేషన్ కూడా రేపు స్కూల్స్ ఓపెన్ అయిన ఒకటి నెల నెల 15 రోజుల్లో ఐవర్ ఉద్యోగాలు కూడా మనం కల్పిస్తున్నటువంటి పరిస్థితి మీకు తెలుసు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో విదేశాల నుంచి కానీ భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా మన ప్రాంతానికి, మన రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. వాటిలో కూడా వేలాది ఉద్యోగ అవకాశాలు కూడా పిల్లలందరికీ కూడా రాబోతా ఉన్నాయని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, ప్రతి నెల 1వ తారీఖున, 1వ తారీఖు ఆదివారం వస్తే 31వ తారీఖు ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమాన్ని మరి పార్టీ పెద్దలు, అదేవిధంగా ఉమ్మడి నాయకులందరూ కలిసి ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా ఈ సందర్భంగా మేము thanks చెప్పాలి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు వాలంటీర్లు పంచేవాళ్ళు. ఆ వాలంటీర్లు ఇంటికి పోతే మనం లేకపోతే ఇంక వారానికి 10 రోజులకు. అట్ట కాకుండా ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం లోపే 100% పెన్షన్లు బట్వాడా చేసి లెక్క చెప్పాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వంలో మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో జరుగుతుందని చెప్పేసి ఈ పెన్షన్లటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా ఈ వేదిక ద్వారా వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేకాదు, మనం ఈరోజు ఈ 9-10 నెలల 10 నెలల తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం చేశాం. ప్రతి ఊర్లో కూడా ప్రతి పంచాయతీలో మినిమం 10 లక్షలు తగ్గకుండా మనం సిమెంట్ రోడ్లు కూడా వేసుకోవటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ డిగ్రీ కాలేజీ దోర్నాల్లో డిగ్రీ కాలేజీ కనీస స్థలం కూడా లేదు. మనం 4 ఎకరాల పైచిలుకు డిగ్రీ కాలేజీకి స్థలాన్ని మంజూరు చేస్తూ ప్రభుత్వం ద్వారా ఉత్తర్వులు కూడా మనం ఇప్పించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మన పిల్లలు, ఆడపిల్లలు ఎర్రగొండపల్లిలో కానీ అనేక చోట్ల చదువుకునే పిల్లలు వాళ్ళకి హాస్టల్స్ లేవు. గత 5 సంవత్సరాల్లో ఒక మన దళిత పిల్లల చదువులకి ఇటుక పెట్ట పెట్టినటువంటి నాయకుడు కూడా లేడు. నేను ఈ ప్రభుత్వం వచ్చినాక మన ఆడపిల్లల కోసం ఎర్రగొండపాలెంలో 6 కోట్ల పోతున్నారు. ఈరోజు ట్రైబల్స్ ఉన్నారు, మన మండలంలో ఎక్కువ కూడా చెంచుగూడాలు ఉన్నాయి. ఈ చెంచుగూడాల్లో గత 5 సంవత్సరాల్లో కరెంటు లేక, స్తంభాలు లేక మగ్గిపోయి చీకట్లో బతుకుతా ఉన్నారు. మరి నేను ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎక్కడెక్కడైతే మన మండలంలో చెంచుగూడాలు ఉన్నారో అన్ని చెంచుగూడాలకి నేను కరెంట్ వేయించడం కూడా జరిగిందని చెప్పేసి మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇలాంటి కార్యక్రమాలు బొమ్మలాపురం ఉంది ఈరోజు ఉదాహరణకి. ఆ చెరువు దగ్గర నుంచి జేఎంజే నిధుల ద్వారా మండల పరిషత్ నిధులు టైప్ చేసి ఈరోజు ప్రతి ఇంటికి అక్కడ మనం నియమిస్తా ఉన్నాం బొమ్మలాపురం గ్రామ పంచాయతీలో. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుంటా ఉన్నాం. ఎవరు కూడా ఎక్కడ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. పేదలు ఎవరైనా ఈ పాలెంలో కానీ మన ప్రాంతంలో ఎవరైనా పేదలు ఉంటే పార్టీలకు అతీతంగా నేను ఓట్లే నాకు వేయలేదని చెప్పేసి నేను ఎప్పుడు కూడా మాట్లాడను. ఓట్లు వేయకపోయినా సరే ఏ పార్టీ వాళ్ళైనా సరే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి కార్యక్రమాలు మీరు అందరూ నా దగ్గరకు వచ్చి మీరు సద్వినియోగం చేసుకోండి, మీకు ప్రతి ఒక్క కార్యక్రమం నేను చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ అయనముక్కల పాలెనికి హృదయపూర్వక నమస్కారం చేసి సెలవు తీసుకుంటాను.